హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మరి ఇక్కడ ఒక జత ఉంది, ఏం రేట్ ఉందో అడుగుదాము అన్నకి. ఎట్లా పెట్టినా జత ఇది?
ఎనభై ఆరు
ఎనభై ఆరు వేల. యావనవి?
కిలారు
కిలారు వేనా? ఎన్ని పనులు వేసినాయి?
ఆరు ఆరు
ఆరు పళ్ళతో ఉన్నాయంట. ఎవరునా?
కోసిగా
పోసిగా గెలిం బాగోతాయా?
బాగోదు.
మీ ఫోన్ నెంబర్ ఏమన్నా? మీ పేరు, నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి జీరో ఎనిమిది యాభై ఒకటి ముప్పై తొమ్మిది.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి జీరో ఎనిమిది యాభై ఒకటి ముప్పై తొమ్మిది. ఏం పేరునా?
రాజు రాజు
రాజు. కోసిగా ఫ్రెండ్స్, కోసిగి చూసుకోండి, రాజు. హలో ఫ్రెండ్స్, మరి ఇక్కడ దూళ్ళు ఉన్నాయి, ఏం రేటు ఉన్నా అడుగుదాం అన్నకి. ఏం రేటు పెట్టినా?
తొంభై చెప్పాను.
తొంభై వేల. ఎవరున్నవి? ఎక్కడ? ఫోన్ నెంబరు? ఎన్ని పనులు వేసినా?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పనులు. ఫోన్ నెంబర్ చెప్తున్నా, చెప్పు నెంబర్ చెప్పు.
తొంభై ఆరు నలభై సున్నా ఆరు నలభై ఒకటి నలభై నాలుగు.
తొంభై ఆరు నలభై సున్నా ఆరు నలభై ఒకటి నలభై నాలుగు. ఏం పేరునా?
నరసింహులు.
నరసింహులు. ఎవరంటే?
ఏనుగు బల.
ఏనుగుబాల. ఏనుగుబాల నరసింహులు. ఇక్కడ జత ఉన్నాయి. ఏం రేటు నా జత? ఎట్లా పెడతా?
డెబ్బై అరవై చెప్పానా?
అరవై ఐదా? ఎవరునా?
ముగితేనా?
ముగిదివేనా? ఎన్ని పనులు ఏమన్నా వేసినాయి?
రెండు
రెండు రెండు పళ్ళతో ఉన్నా. గెలిమి గెలిమి.
సాగేనా?
ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? చెప్పు నెంబర్ చెప్పు.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ఒకటి ఐదు తొమ్మిది మూడు నాలుగు ఏడు.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ఒకటి ఐదు తొమ్మిది మూడు నాలుగు ఏడు. ఏం పేరునా?
నాగేంద్ర.
నాగేంద్ర. ఏం రేటు చెప్తున్నా జత?
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై. ఎవరునా?
పులపర్తి.
పులపర్తి. ఎన్ని పనులు వేసినా?
ఆరు వాళ్ళతోనే.
గేలం బాబోతానా?
బాగా.
ఏం పేరునా? Phone number
Seven double nine seven double five one eight one zero.
చెప్పనా? Seven seven double five seven double నైనా?
Seven double nine seven double five one eight one zero.
ఎట్లా పెట్టినామన్నా జత?
ఒకటి పది.
ఒక లక్ష పదివేల. ఎవరున్నవి?
ముగితే.
ముగిదివేనా? గెలిం బాబోతా?
నాలుగు బల్లవే.
నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏమన్నా అడిగిరా రేటు? ఎంత అడుగుతున్నావు?
ఒకటి కడిగిరి.
ఒకటి అడిగి. గెలిం పోతున్నాయి బాగా అయితే. ఎట్లా వస్తే ఇస్తావు లాస్ట్?
మాము ఒకటి ఐదు ఒకటి ఆరు వస్తే.
ఒకటి ఐదు ఒకటి నాలుగు అట్లా. ఫోన్ నెంబర్ చెప్పిన?
అరవై రెండు ఎనభై ఒకటి అరవై తొమ్మిది ముప్పై ఆరు నలభై.
అరవై రెండు ఎనభై ఒకటి అరవై తొమ్మిది ముప్పై ఆరు నలభై. ఏం పేరునా?
దసగిరి.
దసగిరి. ముగిది దసగిరి అంట.
మీది ఎట్లా చెప్పినావు జత?
ఒకటి ఇరవై చెప్పినా.
ఒక లక్ష ఇరవై వేలు. ఏమన్నా ఇవి అవే ఎద్దులు
ఇవి తూర్పు
తూర్పునట్టువే? గెలి బాబోదంటవా?
గెలుము పోతామన్నా.
తన్నేది పొడిచేదేమన్నా?
ఏం లేదు, తన పొడిచేది ఏం లేదు.
ఏం లేదు.
ఎవరినేమన్నావు? గెలిమి గ్యారంటీ. మీ ఫోన్ నెంబరు, మీ పేరు చెప్పండి.
నా ఫోన్ నెంబరేలే.
వన్ నంబరేనా, వన్ నెంబర్ సేమ్.
సేమా? ఇదే నెంబర్ చూడండి ఫ్రెండ్స్, కాంటాక్ట్ ముగిది నెంబరే. ఎన్ని ఎన్ని జతలు తెచ్చిండ్రు? రెండా?
మూడు.
మూడు తెచ్చిండు, ఒకటి అమ్మ- ఒక జత అమ్మినావు. జత ఎట్లా చెప్పినప్పా?
ఎనభై ఐదు ఎనభై ఐదు ముగితి.
ఎనభై ఐదు వేలు. ఎవరు? ముగిదివేనా? గెలిం బాబోతాయా? ఇది ఒక జతేనా తెచ్చింది? ఆవిడ అది జత కూడా అది అది.
అది అది నా వాళ్ళదే, నాది లేదు.
ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? రైట్, అదే నెంబర్. నమస్తే. ఎట్లా పెట్టానా? ఎట్లా పెడితే లక్ష రూపాయలా? గెలిం బాబోతాంటవా? నీ ఫోన్ నెంబర్ చెప్పట్లే. Nine seven zero three seven three five seven four two. Mugithi Ranganna వ్యాపారస్తులు చూడండి ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. కూడా వస్తాయంట. రేపు పత్తికొండకు వస్తాయి. మీరు కొనుగోలు చేయాలనుకుంటే పత్తికొండ కూడా కొనుగోలు చేయొచ్చు.